ఈరోజు గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కావచ్చు, లేదంటే ఈరోజు dsc కావచ్చు, ఈరోజు రోడ్లపైకి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రొవోకేట్ చేస్తూనే వస్తురా? నిజంగా అందులో ఎవ్వరు కూడా నిజాయితీగా వాళ్ళకున్న బాధను చెప్పుకోవడానికి రోడ్లపైకి వస్తలేరా? ఆయన ఆన్సర్ చెప్పండి. చెప్పండి,
వాస్తవమే, కొంత వాళ్ళకు ఆవేదన ఉంది, బాధ ఉంది
దేని గురించి ఉందో చెప్పండి.
దేని గురించి ఉంది క్లారిటీ?
మేడం. నేనేమంటున్నా, 5 నుంచి 6 లక్షల మంది గ్రూప్ 2 పిల్లలు దాదాపు 5-6 ఏళ్ల నుంచి చదువుతూ బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకు కొంత ఏంటంటే ఇప్పుడు పోస్ట్ పోన్ చేయాలనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రధాన సమస్య ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వచ్చింది. దాని మీద కొంత గ్రూప్ 2 అనేది దాని మీద ఏంటంటే అధికారులతో కలిసి కొంత సానుకూలత ఉంది, ఎట్లా దీన్ని ఎట్లా ఇది చేయాలి. మళ్ళీ ఏంటంటే మీరు ఒకే కోణంలో మీరు ఒకరికి వకాలతులాగా మీరు మాట్లాడొద్దు దయచేసి. నేను చెప్తాను, నేను విషయం మేడం ఒకటే నేను చెప్తా ఉన్నాను, మీరు congress పైన congress ప్రభుత్వం పైన కక్షగట్టినట్టుగా వ్యవహరించవద్దు, వాస్తవాలు చూపించండి.
నేను నిరుద్యోగులకు ఒక పుచ్చుకున్నా, నేనైతే చెప్తున్నా ఆ మాట.
నేను అనేది మేము మాట్లాడింది కాకుండా మీరు కూడా వాస్తవాలు చూపించండి.
మీ దగ్గర నుంచి రాబట్టే ప్రయత్నం నాకు అదే, పార్టీల వారిగా పిలవడానికి కారణం ఏంటంటే ఒక ఆన్సర్ నేను రాబట్టుకోవాలన్న ఉద్దేశమే ఇక్కడ.
ఓకే, నేను అనేది ఒకటే మేడం, ఒక నిమిషం వినండి, ఇప్పుడు ఒక్క నిమిషం వినండి మేడం, ఒక్క నిమిషం, ఒక్క
ఇప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ అడుగుతున్నారు క్లారిటీ ఇవ్వాలి.
ఇవ్వనివ్వండి, ఒక్క నిమిషం ఆగండి.
నిమిషం. ఈ రాష్ట్రంలో నేను అంటా ఉన్నాను, ప్రతిపక్షాలకు కానీ వివిధ మమ్మల్ని congress ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళకి మీరు పదే పదే వాయిదాలు కోరుతూ పదే పదే ఈ రాష్ట్రంలో పరీక్షలు జరగాలనా లేకపోతే ముందుకు వెళ్ళాలా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను ఇంకొకటి అడుగుతా ఉన్నాను, kcr హయాంలో ఒక 3 నుంచి 4 వేల స్కూల్స్, ఏకోపాధ్యాయ స్కూల్స్ కానీ చిన్న చిన్న స్కూల్స్ కానీ గ్రామాలలో మొత్తం కూడా రేషనలైజ్ పేరు మీద స్కూళ్ళను క్లోజ్ చేసిండు. ఇప్పుడు ఒక పిల్లవాడు ఎల్కేజీ పిల్లవాడు, ఫస్ట్ క్లాస్ పిల్లవాడు ఒక బడికి వెళ్ళాలంటే 5 కిలోమీటర్లు లేదా 6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు వెళ్ళాలి. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు, అట్లా వెళ్ళొద్దు, ఆ పేద పిల్లలు ఎట్లా వెళ్తారా, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో బడి ఉండాలి, బడిలో ఒక పంతులు ఉండాలి, అది మ్యాండేటరీగా చేస్తూ ఉన్నాం. మరి ఇది తప్ప, ఇది మేము చేయడం నేను అనేది మీరు ఒకసారి ఆలోచించండి మీడియా సమక్షం నేను అంటాను, ఇది పేద పిల్లలకు ప్రభుత్వ విద్య అందించడం తప్ప, లేదా ఇప్పుడు ఆగమేఘాల మీద పెట్టి dsc ఎగ్జామ్ పెట్టి ఎమ్మటే రిజల్ట్ ఇచ్చి ఆ పిల్లలకు బడికి టీచర్ నేను విషయం చెప్పింది మేడం,
ఒక 3 మంత్స్ సరే మీరు చెప్పింది నేను అగ్రి, మీరు ఏదో చెప్పింది ఒక 3 మంత్స్తో ప్రాబ్లం ఏముంది?
ఇదోకే అండి, ఎందుకు పోస్ట్ పోన్ అడుగుతున్నారు?
పాపం వాళ్ళు గోసపడి అడుగుతున్నారు కదా, వచ్చే నష్టం ఏముంటది?
నేను విషయం చెప్పింది
3 నెలలు వెంకట్ గారు, 3 నెలలు ఆపితే నష్టం ఏమొస్తుంది?
ప్రతి ఒక్కదానికి ముగ్గురు సమాధానం చెప్తారు కానీ మాకు అయితే అవకాశం ఇస్తలేరు.
నేను
ఎందుకు పోస్ట్ పోన్?
ప్రతి ఒక్కదానికి congress బ్రదర్స్ ఏమో ముందు పడి సమాధానం చెప్తారు కానీ మరి మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తారా?
అడిగి మీకే చెప్పండి. రాజుగారు, రాజుగారు, రాజుగారు మీరు అడగండి.
ఒకటి
బ్రదర్, మేము congress కాదు, మేము ఒక ఎన్ఎస్ఏ మీ విద్యార్థుల పక్షాన
ఓకే.
రాజుగారు కాదు కాదు వెంకట్ గారు.
నేను చెప్పేది ఏంటంటే.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, దానికంటే ముందర మొత్తం ఎక్సర్సైజ్ చేసి వచ్చారు వీళ్ళు. అయితే ఈ dsc నోటిఫికేషన్ కానీ 25,000 సీట్లు మన ఉద్యోగాలు కానీ 2 లక్షల ఉద్యోగాలు అవి కానీ ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేయకముందు వచ్చిర్రా?
చేయకుండా ఎట్లా వచ్చిర్రు? ఇప్పుడు వచ్చిన తర్వాత ఎందుకు తడబడతా ఉన్నారు? ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నారు? ఇవన్నీ మరి వాళ్ళకి అర్థం కాదా? అప్పట్లో కమిటీ వేయలేదా? అప్పుడు కమిటీ వేసి ఉండాలి కదా. అప్పటి నుంచి ఇప్పటివరకు 6 నెలలు అయిపోయింది. ఉద్యోగులు, నిరుద్యోగులు ఇప్పటివరకు 6 నెలలు అవుతుంది. 6 నెలల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మంచి అంటే ఒక జాబ్ క్యాలెండరు, ఒక డిస్టెన్స్ కొంచెం గ్యాప్ తోటి వేస్తారేమో ఆలోచనతో ఉండే, కానీ ఇంతవరకు పట్టించుకోలే.
మేడం మేడం నిరుద్యోగులు ఎప్పుడు సైక్లింగ్
వాళ్ళని రోడ్ల మీదకు తీసుకొచ్చింది,
వాళ్ళకు కూడా అవకాశం
జరుగుతూనే
ఒక నిమిషం ఉండు,
ఇద్దాం. ఇప్పుడు మాట్లాడండి
ఉంటది, ఒక దగ్గర ఆగిపోయే వ్యవస్థ కాదు నిరుద్యోగులు
వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చింది
దయాకర్ గారు, వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం,
అనేది.
అన్న. మీరు మాట్లాడినప్పుడు మేమైతే
మాట్లాడండి.
వాళ్ళ ఇప్పుడు నిరుద్యోగుల్ని
మొన్న ఉండే మీరే ఎక్కువ ఉన్నారు, వాళ్ళు తక్కువ ఉన్నారంటే అందుకే చెప్తున్నారు.
చెప్తాను నిరుద్యోగ సమస్య.
6 నెలల నుంచి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును,
ఇప్పటివరకు మరి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే కదా. వాళ్ళు పట్టించుకోకుండా ఉద్యోగాలు ఫిలప్ చేయకుండా ఏదో ఆరకూరగా ఏదో 11,000 ఉద్యోగాలు dsc నోటిఫికేషన్ వేసి వద్దు దుమ్ము దులుపుకుందాం, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టు ఆలోచన. వీళ్ళు నాకు తెలుసు ఏంటంటే congress ప్రభుత్వం నడపలేకుంటుంది, ప్రభుత్వాన్ని నడపలేకుంది. ఎందుకంటే ఆర్థిక స్థితి బాగలేదు. అంతకుముందు చెప్పారు రేవంత్ రెడ్డి గారు, లంకె బిందెలు ఉన్నాయని వచ్చినామని చెప్పి, ఇప్పుడు ఖాళీ బిందెలు కనపడుతున్నాయి. ఏం చేయలేకున్న దిక్కు తోచని స్థితిలో వాళ్ళు ఉన్నారు. అందుకని ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చిన్న చిన్న ఉద్యోగాలు ఫినిష్ చేద్దాం, తర్వాత చూద్దాంలే అనుకుంటున్నారు. అది మాత్రం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోరు. అహంకారము దురహంకారాన్ని తొక్కేది విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులే. ఎవరైతే ఓట్లు వేసి గెలిపించారో అదే ఓట్లు మళ్ళీ అదే మనుషులు, అదే telangana ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో దించడానికైతే రెడీగా ఉంటారు. అది మొత్తం అర్థం చేసుకోవాలి. వాళ్ళ రోడ్ల మీదకి వచ్చిరంటే వాళ్ళ బాధలు మీరు అర్థం చేసుకోలేక, ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలు నెరవేర్చలేక ఇవన్నీ కూడా డెఫినెట్
ఇవాళ కొంతమంది చూస్తున్నారు, రాను రాను షేర్ అవుతుంటది.
ఇవన్నీ కూడా మళ్ళా మనం ఏం చెప్పాలో మనం ఏం చేయాలో కూడా అది చెప్పమని చెప్పండి.
వాళ్ళకి ఏదన్నా మనం ఒక సొల్యూషన్ ఇవ్వగలుగుతామేమని. రాజుగారు మీరు కూడా మాట్లాడండి తర్వాత.
అందరిని పిలిచి కూర్చోబెట్టి మీకు ఏం కావాలో చేసేస్తే అయిపోయేది కదా.
ఇదే విషయం చెప్పినా కూడా సరిపోతుంది అనేది మీరు అంటారు.
ఎందుకు రోజు అంటే ఒక మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది? ధర్నాలు చేసుకొనివ్వండి, చెప్పనివ్వండి, వాళ్ళ బాధలు చెప్తే కదా అర్థం అయ్యేది. కానీ రేవంత్ రెడ్డి గారు పిలిపించుకొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు అంతకుముందేమో ఉస్మానియా యూనివర్సిటీ పోయి క్యాంపస్ పోయి మాకు ఓట్లు వేయండి, మేము వస్తాం, రేపొద్దున ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ పోయి అరెస్ట్ చేపిస్తున్నారు వీళ్ళందరినీ. ఇది కరెక్ట్ కాదని చెప్పి భారతీయ జనతా పార్టీని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయో ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి గ్యాపులతో పాటుగా ఏదైతే 25,000 ఉద్యోగాలు ఉన్నాయో dsc అవన్నీ కూడా ఫిలప్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కూడా అరెస్ట్ చేయకుండా పాపం నిరుద్యోగులు చాలామంది బాధపడతా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చి ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి మరి చాలామంది ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని బాధ పెట్టొద్దు అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం.
సో